మాలాంటి పేదవాళ్ళ కోసం ఇలా అమౌంట్ కట్టి చదివించలేకే మేము ఇలాంటి స్కూల్లో జాయిన్ చేపిస్తే ఇక్కడ కూడా మమ్మల్ని అమౌంట్ కట్టమని చెప్పి ప్రెజర్ చేస్తున్నారు.
సత్యవేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల పాఠశాల విద్యార్థులకు ఏ తరగతిలోనైనా సీటు కావాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు 10,000 నుండి 20,000 రూపాయలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే 30,000 రూపాయలు చెల్లిస్తే సీట్ కన్ఫర్మ్. ఈ తతంగం సత్యవేడు బాలికల గురుకుల పాఠశాలలో గత 2 సంవత్సరాలుగా జరుగుతున్నట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పూర్తి ఆధారాలు పెన్ పంచ్ దినపత్రిక ప్రతినిధి చేతికి అందాయి. కె నవ్యశ్రీ నాగరాజు బిఎన్ కండ్రిగకు చెందిన ఈ అమ్మాయి తల్లి వద్ద నుంచి ఫస్ట్ ఇయర్ బైపీసీ సీట్ కోసం ప్రిన్సిపాల్, డీసీఓలు, వాచ్మెన్ మధ్యవర్తిగా 20,000 రూపాయలు ఫోన్ పే ద్వారా చెల్లించినట్లు నవ్యశ్రీ తల్లి సుజాత మీడియాకు తెలిపారు. జూన్ నెలలో చెల్లించాం. జులై ఆఖరు వరకు మా పాపకు సీట్ కన్ఫర్మ్ కాకపోవడంతో వాచ్మెన్ గట్టిగా ప్రశ్నించగా వాచ్మెన్ డబ్బులు ఇవ్వకపోగా మీ డబ్బులు నా దగ్గర లేవంటూ అధికారులిద్దరూ పంపించినట్లుగా వాచ్మెన్ తనకు తెలిపారంటూ సుజాత మీడియాతో వాపోయారు. వారం రోజుల్లో మీ డబ్బులు చెల్లిస్తామంటూ వాచ్మెన్ సుజాతకు తెలుపగా ఆమె మా డబ్బులు వద్దు, మా అమ్మాయికి బైపీసీ సీటు తప్పకుండా ఇవ్వాల్సిందే అంటూ వాచ్మెన్ ని గట్టిగా ప్రశ్నించగా మరో 2 రోజులు టైం ఇస్తే మీ సీట్ కన్ఫర్మ్ చేస్తానంటూ హామీ ఇచ్చిందని సుజాత మీడియాకు చెప్పారు.
సుజాత, మాది నీరుపాకోట విలేజ్, బిఎన్ కండ్రిగ మండలం. మా పాప గురుకుల పాఠశాల, బాలికల గురుకుల పాఠశాలలో 4th class నుంచి 10th వరకు అక్కడే చదివింది. ఇంటర్ సీట్ కోసం అడిగితే సీట్లు ఇక్కడ లేవని చెప్పారు. ఆ సీట్ కోసం ఒకవేళ మీరు చేయాలనుకుంటే అమౌంట్ కట్టండి, సీట్ ఇవ్వమని చెప్పారు.
ఎవరు చెప్పినారమ్మా?
సరే, అక్కడ వాచ్మెన్స్ వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా వచ్చి డీసీఓ మేడము, ప్రిన్సిపాలు వీళ్ళు అమౌంట్ కట్టండి, సీట్లు అయితే లేవని చెప్పారు. చెప్పింది సీట్ కావాలి అంటే అమౌంట్ పే చేయండి, సీట్లు డీసీఓ మేడంకి, ప్రిన్సిపాల్ మేడం గారికి
ఉమ్. ఎవరికి ఎంత ఇచ్చినారమ్మా?
20,000 డిమాండ్ చేశారు. ఆ 20,000 కూడా ఫోన్పే చేసాం మేము.
ఫోన్పేలో ఉందే మీది?
ప్రూఫ్ ఫోన్పే మా దగ్గర ఉంది,
చూపించండి.
పే చేసాము. ఇదే ప్రూఫ్ మా దగ్గర ఉండేది. కానీ అమౌంట్ కట్టించుకొని కూడా సీట్లు లేవు అని చెప్పేశారు సార్.
మీ ప్రధాన డిమాండ్ ఏమ్మా? ఇప్పుడు మీకు ఏం కావాలా?
మాకు కన్ఫామ్గా అక్కడ సత్యవేడు గురుకుల పాఠశాల, బాలికల గురుకుల పాఠశాలలో సీట్ అనేది కన్ఫామ్గా కావాలి. ఇట్లా మమ్మల్నే కాకుండా ఎంతమందిని మోసం చేసి ఇలాగా చేస్తున్నారో తెలియట్లేదు. కానీ మేము ధైర్యంగా వచ్చి మీడియా ముందు నిల్చొని మాట్లాడుతున్నాము. ఆదిమూలం గారిని, మీడియా వాళ్ళని సపోర్ట్ చేయమని చెప్పి కోరుకుంటున్నాము. 2వ తేదీ ఎమ్మెల్యే సార్ దగ్గర నుంచి కూడా లెటర్ తీసుకెళ్ళి అర్జీ రాసి స్కూల్ ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి వెళ్ళి ఇచ్చాం. కానీ ఆ లెటర్ ఇచ్చిన తర్వాత దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు మాకు,
అంటే ఎమ్మెల్యే లెటర్ కూడా మీకు స్పందించలేదు.
స్పందించలేదు.
సరే సరే. ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th వరకు ఇక్కడే చదివింది గురుకుల పాఠశాల, బాలికల గురుకుల పాఠశాలలో.
First class.
కానీ ఫస్ట్ క్లాస్ మార్క్స్ వచ్చాయి, 440 మార్కులు వచ్చాయి. కానీ సీట్ అడిగితే మాత్రం ఇక్కడ సీటు లేదని చెప్పారు. కానీ అమౌంట్ క్లాస్ అభిజ్ఞ కూడా అమౌంట్ కట్టించుకున్నారు 15,000. ఆ పాపకు కూడా సీట్ లేదని చెప్పారు. ఎంతవరకు న్యాయమో అసలు ఈ ప్రిన్సిపాల్ అరాచకాలు ఎక్కువైపోతా ఉన్నాయి. మాలాంటి పేదవాళ్ళ కోసం ఇలా అమౌంట్ కట్టి చదివించేలాకే మేము ఇలాంటి స్కూల్లో జాయిన్ చేపిస్తే ఇక్కడ కూడా మమ్మల్ని అమౌంట్ కట్టమని చెప్పి ప్రెజర్ చేస్తున్నారు. స్కూల్లో లక్షలు లక్షలు ఫీజులు కట్టుకోలేకే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారని చెప్పి మేము జాయిన్ చేపిస్తే ఈ గురుకుల పాఠశాలలో కూడా డబ్బులు డిమాండ్ చేయడం న్యాయం కాదు. మా పాపతో పాటు అభిజ్ఞ అనే 8th class పాప దగ్గర కూడా 15,000 అమౌంట్ కట్టించుకున్నారు. నవ్యశ్రీ అనే పాపకి, అభిజ్ఞ అనే పాపకి గురుకుల పాఠశాలలో సీటు కావాలని చెప్పి ఎమ్మెల్యే గారిని, మీడియా వాళ్ళని కోరుకుంటూ ఇక్కడ వచ్చి సమాచారాన్ని తెలియజేస్తున్నాను.
వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ కదా పాప, వాళ్ళ బ్రతుకు తెరువు మీద దెబ్బ పోతుంది. వాళ్ళు ఏమో చేయాలని తీసుకున్నారు, బట్ పాసిబుల్ కాలేదు కాబట్టి చెప్పకపోవడం అనేది చాలా దారుణం. ఇంటిమేషన్ ఇవ్వకపోవడం, దానివల్ల పర్యావరణం అనేది వేరే విధంగా విలేకరులు పోతే వాళ్ళు నేను సస్పెండ్ చేశారంటారు కదా, వాళ్ళు బాధపడుతున్నారు.
అవును, ఇంటిమేషన్ ఇవ్వాలి కదా.
నేను కూడా డబ్బులు వసూలు చేస్తున్నా. ఈ రోజు ఇచ్చేసారు.
ఎంత ఇచ్చారు మీరు?
ఒక పాప కోసం 10,000 ఇచ్చాము. ఇచ్చేసి వేసారు ఫోన్ పే.
ఫోన్
మీరు కూడా వేయించుకోలేండి అమ్మా, ఎందుకు రేపు ఎక్కడో రేపు నెక్స్ట్ ఇయర్ పోవాల్సి వస్తుందేమో, అప్పుడు ఎవరైనా.
ఎంతమంది?
మీరు ఎంతమంది సార్ జాయిన్ చేయించింది?
ఒక అబ్బాయి ఒక పాప కోసం అడిగినా అది కూడా చేయలేస్తున్నారు వాళ్ళు స్కూల్లో 6వ క్లాస్కి.
6వ క్లాస్కా?
అది లాస్ట్ ఇయర్ బాగా జరిగిందంట. ఈ సంవత్సరం అది ఏందో పోయి అది విలేకరులు గబ్బు చేసేసి వాళ్ళకి ఉద్యోగాలు పోతాయని వాళ్ళు కేసు చేసేసారంట.
ఏ ఊరు సార్ వాళ్ళది? ఆ 5 మందిది అంటే 5 మంది జాయిన్ అయ్యి మళ్ళీ విలేకరులతో చెప్పేశారు కదా.
ఆయన ఒకే ఫ్యామిలీ అంట, సత్యవేడే అంట పక్కన. వాళ్ళ బామార్ది కూతురు కొడుకులు మొత్తం కలిపి 5 మందిని జాయిన్ చేసేసి మళ్ళీ కంపు చేసేసాడంట ఆయన.
ఓహో.
అది జరిగిందంట. ప్రసన్న మేడం భయపడిపోతుంది, గడగడారు
ప్రసన్న మేడమా?
ప్రిన్సిపల్.
ప్రిన్సిపలా?
నేను డైరెక్ట్గా ఫోన్ చేసిన ఆమెకు ఒక రోజు, కేసు పెడతామని చెప్పింది. సార్ ఎవరైనా నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, నేను ఒక రూపాయి కూడా తీసుకోను
ప్రసన్న.
ఎవరు ప్రసన్న ఎవరు సార్?
సార్. ప్రిన్సిపల్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్.
ప్రిన్సిపాల్ మేడమా? గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్. సార్ అమౌంట్ ఆమె తీసుకున్నదా లేకపోతే సంగీత తీసుకున్నదా సార్?
ఆమె ఎప్పుడు తీసుకోదు, మధ్యవర్తులు తీసుకొని వాళ్ళ ఛానల్ నడిపించుకుంటారు అంతేగాని ఎవరికి డైరెక్ట్ గా డబ్బులు తీసుకోదు మేడం.
Okay sir.
ఎక్కడైనా జరిగేది అదే కదా, కింద స్థాయి వాళ్ళు బలైపోతుంటారు.
అంటే మాకు ముందన్నే ఇన్ఫామ్ చేస్తుంటే మేము ఏదో ఒకటి చేసుకో ఉంటాం కదా సార్.
ఏం సిచ్యువేషన్ అడిగినా ఏమో సంగీత బుద్ధి ఉందా, కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, ఆపరేషన్ అంటావు, హాస్పిటల్ అంటావు, అది అంటావు, లాస్ట్ ఈ రోజు వరకు మధ్యాహ్నం కూడా నేను చూపిస్తానని చెప్పి ఉదయంతో ఫోన్ పే చేస్తావు.
ఉమ్, ఉమ్,
ఆ పాప భవిష్యత్తు 2 నెలలు పోయింది కదా చదువు, దానికి ఏ సమాధానం చెప్తావు అని అడిగితే, సార్ లాస్ట్ ఇయర్ బాగా జరిగినాయి సార్, ఈ సంవత్సరం భయపడుతున్నాను సార్, డబ్బులు ఎక్కడ పోదు పని కాకపోతే ఇట్లా అయిపోయింది ఈ సంవత్సరము.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా మంది కన్విన్స్ చేసి మీడియా ముందు బస్సు బస్సు చేశారని చెప్పారు.
Okay sir.
వాళ్ళు మధ్యలో ఎవరన్నా తీసి తీసుకుని వెళ్ళిపోతే ఇస్తారంట సీట్ ఖాళీగా, అట్లా జరుగుతుంటాయంట.
సరే సార్. సరే సార్. Okay sir.
Vacant అవుతా ఉంటే చేర్పించుకుంటుంటారంట.
సరే సరే సార్.
అదే.
Okay sir.